సోమిరెడ్డికి సూటిగా నేను అడిగేది, ఎన్నికలకు ముందు ఇదే అరబిందో కంపెనీకి ఫోన్ చేసి ఐదు కోట్ల రూపాయలు నాకు అప్పు ఇవ్వండి, లేదా నాకు చందా అయినా ఇవ్వండి, అప్పు అయినా ఇవ్వండి అని చెప్పి చెప్పి అడిగినటువంటి మాట వాస్తవమా కాదా? నువ్వు ఏ కంపెనీనైతే ఈరోజు విమర్శిస్తున్నావో ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఐదు కోట్ల రూపాయలు డబ్బు ఇవ్వండి అని అడిగావా లేదా? ఒకటి. ఆ తర్వాత వాళ్ళు నీకు ఫోన్ ఎత్తకపోతే నువ్వు విజయసాయిరెడ్డి గారికి ఫోన్ చేసావు. విజయసాయిరెడ్డి గారికి ఫోన్ చేసి ఏం చెప్పావు? అరబిందో వాళ్ళు నా ఫోన్ ఎత్తడం లేదు, నాకు ఒకసారి ఫోన్ చేయించండి అని చెప్పి చెప్పావు. ఆయన వాళ్ళని అడిగాడు, ఏమయ్యా ఇట్లా చంద్రమోహన్ రెడ్డి మీకు ఫోన్ చేస్తున్నాడంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీరు ఫోన్ ఎత్తడం లేదంటే ఇప్పటికే చాలా వరకు సమర్పించాం, ఇంకా ఏడ ఐదు కోట్ల రూపాయలు మేము సమర్పించాము, సమాధానం చెప్పలేక ఫోన్ ఎత్తలేదు అని అన్నారు వాళ్ళు. మరలా నువ్వు విజయసాయిరెడ్డికి ఫోన్ చేసావు, నువ్వు చెప్పావా వాళ్ళు ఫోన్ ఎత్తారా అని అడిగావు. వాళ్ళయ్యా నేను చెప్పాను, నువ్వేదో ఒక ఐదు కోట్ల రూపాయలు డబ్బులు అడిగావంట, వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో లేరు కాబట్టి నీ ఫోన్ ఎత్తడం లేదు, ఇంకా సమాధానం చెప్పలేక నో చెప్పలేక అని చెప్పి చెప్పారు. అది జరిగిన వెంటనే తమరు ఏం చేశారు? ప్రెస్ మీట్లు పెట్టి అరవిందో వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడడం మొదలుపెట్టారు. కాబట్టి నేను చేసేటువంటి ఈ ఆరోపణ ఏదైతే ఉందో, మీరు ఆరోపణ అని చెప్పి చెప్పి అనొచ్చు నువ్వు, నేను చేసేటువంటి ఇది ఏదైతే ఉందో ఈ అంశం ఇది వాస్తవం. ఒకవేళ ఇది వాస్తవం కాదు అని నువ్వు చెప్పదలుచుకుంటే నువ్వు మీడియా ద్వారా ఖండనిస్తే కుదరదు. మనం కాణిపాకం వెళ్దాం, కాణిపాకం వినాయక స్వామి దగ్గరికి వెళ్దాం. వెళ్ళి కాణిపాకం వినాయకుడి దగ్గర నేను అరబిందో వాళ్ళకి ఫోన్ చేయలేదు, ఐదు కోట్ల రూపాయలు డబ్బులు అడగలేదు, విజయసాయిరెడ్డిని ఐదు కోట్ల రూపాయలు ఏమవే అని చెప్పి చెప్పి ఆయనకి ఫోన్ చేయలేదు, ఇది అవాస్తవము ఈ మొత్తం అని చెప్పి చెప్పి నువ్వు ప్రమాణానికి సిద్ధపడితే, తేదీ ఖరారు చేస్తే నేను వస్తాను, అవసరం అనుకుంటే సాయాన్ని తీసుకొస్తాను. నువ్వు వస్తే నువ్వు పత్రికా ముఖంగానో మీడియా ముఖంగానో ఇదిగో ఇన్ని రోజులకు మనం వెళదాం అనేటువంటి విషయం నువ్వు చెప్తే దానికి సంబంధించి ఏమీ ఇబ్బంది లేదు. పోతే వాస్తవాలు వెలుగుపడతాయి, ప్రజలకు కూడా తెలియాలి. నీలాంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు చేసేటువంటి విమర్శలు వెనక దురుద్దేశం ఉందా, సదుద్దేశంతోనే వాస్తవాలు మాట్లాడుతున్నాం అనేటువంటి ప్రజలకు తెలియాలి. కాబట్టి ఈ విషయం మీద స్పష్టత ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసాం. సోమిరెడ్డి నీ పాసుగాల రే నాయనా, నేను చూస్తుంటే పాత రోజుల్లో జానపద సినిమాలు గుర్తుకొస్తున్నాయి. జానపద సినిమాలో రాజు ఉంటాడు, రాజు దగ్గర మంత్రులు ఉంటారు. ఆ మంత్రుల పని ఏంటంటే ఈ రాజు విషయాలన్నీ ఆ మంత్రులు శత్రువులకు ఉండేటువంటి శత్రురాజులకు చేరవేస్తారు. చేరవేసేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు, మీరు నాకు నజరానా ఇస్తే మీకు ఇక్కడ ఉండే విషయాలు చెప్తా, మీరు మాకు నజరానా ఇవ్వకపోతే మా రాజుకు మీ మీద లేని పని అని చెప్పి మీ మీద దండయాత్ర చేస్తా. అదే జానపద సినిమా చూసినట్టుందో తప్ప అది జరిగింది వాస్తవమో కాదో తెలియదు. కానీ చరిత్రలో ఈరోజు నీ పనులు చూస్తుంటే మీరు ఇస్తే నేను గమ్ముకుంటా, ఇక్కడ ఏదైనా విషయాలుంటే మీకు అందిస్తా, మీరు నాకు ఇవ్వకపోతే నేను మీ మీద దండయాత్ర చేస్తా అనేటువంటి విధంగా నువ్వు మాట్లాడడం తప్ప ఈరోజు ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలదు, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదు. ఆ కాకికి విసిరేటువంటి ఎంగులు మెతుకులకి ఆశపడి నువ్వు ఈరోజు ఆ ఎంగిలి మెతుకుల కోసం నువ్వు ఫోన్ చేసి వాళ్ళు ఇవ్వలేదని వాళ్ళ గురించి, వాళ్ళ సంస్థల గురించి, వాళ్ళ నూట నాలుగు సేవల గురించి, నూట ఎనిమిది సేవల గురించి, కాకినాడ డీపోర్టుని గురించి, విజయసాయిరెడ్డి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడేటువంటి స్థాయి ఎక్కడుంది నీకు? కాబట్టి నేను స్పష్టంగా చెప్తున్నా, రెండు మూడు అంశాలు ఎక్కువసేపు కూడా చెప్పను నీ గురించి, మిగతా అన్ని తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు అరబిందో వాళ్ళకి ఎన్నికలకు ముందు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేసినటువంటి మాట వాస్తవమా కాదా? వాళ్ళు ఇవ్వని తర్వాత ఆ రోజు నుంచి నువ్వు మొదలుపెట్టావు, ఎన్నికల ముందు నుంచి మొదలుపెట్టావు నువ్వు ప్రెస్ మీట్. ఈ రోజు కూడా కాదు, గుర్తు తెచ్చుకోండి. ఎన్నికలకు ముందు ఏ రోజైతే వాళ్ళు డబ్బులు ఇవ్వలేదో, డబ్బులు ఇవ్వమని చెప్పేశారో ఆ రోజు నుంచి తమ ప్రస్తావన మీడియాలో మొదలైంది. ఆ తర్వాత ప్రతిసారి ఎక్కడ అవకాశం దొరికినా విమర్శిస్తున్నావు. నీ వెనక ఉద్దేశం ఏంది? మీరు ఇప్పటికైనా నన్ను చూడకపోతే, నన్ను కనిపెట్టకపోతే నేను మీ మీద ఇదే విధంగా దాడుల పరంపర కొనసాగిస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేయడానికి పాపం అది పనిగా కారు వేసుకొని డీజిల్ పోసుకొని అసెంబ్లీలో పెట్టి వచ్చాడు. నిన్న మామూలుగా ఎక్కడైతే పెద్దగా పట్టించుకోవడం లేదు వీళ్ళని చెప్పి చెప్పని పాప అసెంబ్లీలో పెట్టాడు. అన్న హిందీ కానీ ఇంగ్లీష్ కానీ వచ్చి ఉంటే ఢిల్లీ కూడా పోయిండేవాడు, రాజ్యసభ ఉంది కాబట్టి ఆడ ఆడ మాట్లాడడానికి పోయిండేవాడు. ఆడ కూడా పోయి ఆ భాషలు రాదు కాబట్టి గమ్ముకుంటాడు, కానీ లేకపోతే ఫ్లైట్ ఛార్జీలు ఖర్చు పెట్టుకుని వర్కౌట్ అవుతుందని చెప్పి చెప్పి ఆడకు పోయిండేవాడు. కాబట్టి నీ బ్రతుకేటాంటిది? నువ్వు వాళ్ళ మీద కేసులు పెట్టావు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫోర్జరీ చేశారు డాక్యుమెంట్స్ అని కేసు పెట్టావు. ఆ కేసు ఎందుకు విచారణ జరగటం లేదు? ఆ కిచే కేసు ఎందుకు ఆగిపోయింది? ఎందుకు దాని మీద నువ్వు అరెస్టులు ఆపించేసావు పోలీసులకు చెప్పి? అంటే నీ డబ్బులు ఇచ్చేంత వరకు ఎన్ని రకాలుగా వాళ్ళ మీద ఒత్తిడి తేవాలని రకాలుగా ఒత్తిడి తెచ్చి ఈరోజు ఆ డబ్బులు నేను నా బినామీలు అని చెప్పి చెప్పి నువ్వు ప్రచారం చేసి ఈరోజు నా బినామీల మీద నువ్వు చర్యలు తీసుకోలేకపోయావు. కాబట్టి నేను మూడు అంశాలు నీకు. ఒకటి, విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి అరబిందో సంస్థలో డబ్బులు అడిగావా లేదా, విజయసాయిరెడ్డిని అడిగావా లేదా, ఒకటి. విజిలెన్స్ విచారణకు కోటి రూపాయలు డిమాండ్ చేసావా లేదా, రెండు. అక్రమ లేఅవుట్లకు సంబంధించి పొదలకూర వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావా లేదా, మూడు. ఈ మూడు విషయాలకు సంబంధించి నువ్వు గనక అయ్యా నేను ఇది చేయలేదు, వాస్తవం కాదు అని అంటే ఈ మూడు విషయాల మీద మనం కాణిపాక వినాయక స్వామి దగ్గరికి పోదాం. తేదీ డేటు నువ్వు ఖరారు చేయి. నువ్వు అయ్యి ఈ బొంకే మాటలు మాట్లాడొద్దు, బొంకులొద్దు. స్ట్రైట్ విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో అరవింద వాళ్ళని నువ్వు డబ్బు అడిగావా లేదా, నెంబర్ వన్ పాయింట్ క్లారిటీ ఇచ్చేసేయి. లేదు నేను అడగలేదు. రెండోది, యాభై లక్షల రూపాయలు వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు రెడీ చేస్తే కోటి రూపాయలు కావాలని చెప్పి డిమాండ్ చేసేవా లేదా, రెండో సబ్జెక్ట్. మూడో సబ్జెక్టు ఇది పొదలకూరు లేఅవుట్లకు సంబంధించి బినామీ లేఅవుట్లు గోవర్ధన్ రెడ్డికి అన్నావు. ఆ బినామీ లేఅవుట్లు ఎందుకు ఆపేసావు? నా లేఅవుట్లు నా బినామీలు నాకు డబ్బులు వస్తాయి అన్నటువంటి వాళ్ళ మీద నీకెందుకు అంత ప్రేమ? నేను నీకు ప్రత్యర్థిని కదా, నేనే అడుగుతున్నా నిన్న ఆ బినామీ లేఅవుట్లు అన్నటువంటి వాటి మీద ఎందుకు ఆగిపోయావు, ముందుకు పోకుండాను? నువ్వు ఆగిపోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ రోజు వాటన్నిటికీ గాడులు కొట్టావు. ఆ గాడులు కొట్టిన తర్వాత నుడా పర్మిషన్ నువ్వే ఇప్పించావు. ఎందుకు నీ మీద అంత బినామీలు, నా బినామీల మీద నీకు దేనికి రా బాబు అంత అవాజ్యమైనటువంటి ప్రేమ?
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.